Tata's Creator Studio శ్రేయోభిలాషులందరికీ కూడా శుభాభినందనలు. అయితే ఈరోజు చిత్రగుప్తుడి కథ, ఉద్యాపన ఎలా చేసుకోవాలి అనేది మన వీడియోలో చూపిస్తానండి. మామూలుగా మనుషులు తెల్లవారు లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు కూడా పాపాలు చేస్తూనే ఉంటాడు కదండి. ఈ పాపాలు ఎవరు చూడరనే అనుకుంటాం, కానీ ఇదంతా మన భ్రమ. మనలోనే ఒక ప్రాణి దాగి ఉంది. ఆ ప్రాణిని సృష్టించింది సృష్టికర్త బ్రహ్మ. అయితే మనం చేసే ప్రతి పాప పనికి లెక్క కట్టి చిట్టా తయారు చేస్తుంది కూడాను. ఆ ప్రాణి పేరే చిత్రగుప్త అని గరుడ పురాణంలో చెప్తుంది. యమధర్మరాజు ఆస్థానంలో చిట్టాలు రాసే చిత్రగుప్తుడికి భూలోకంలో కూడా అక్కడక్కడ దేవాలయాలు కూడా ఉన్నాయి. రాముడు సైతం చిత్రగుప్తుడిని కొలిచినట్లుగా పురాణ ఇతిహాసాలు చెప్తున్నాయి. అందుకే రాముడు రాజ్యమేలిన అయోధ్యలో చిత్రగుప్తుడి దేవాలయం కూడా ఉంది. స్వయంగా రాముడే ఇక్కడ పూజలు చేసినట్టు ప్రతీతి. దీన్ని ధర్మహరి చిత్రగుప్త దేవాలయం అని కూడా అంటారు. దీపావళి రెండో రోజు యమద్వితీయ ఉంటుందని, ఆ రోజు చిత్రగుప్తుడి పుట్టినరోజు నిర్వహించే ఆచారం కొనసాగుతోంది. దీన్నే భాయి దూజ్ అంటారు. చిత్రగుప్తుడికి ఇష్టమైన రోజు కూడా బుధవారమేంట. ఇంకా మన సృష్టికర్త బ్రహ్మకు చాలామంది పిల్లలు ఉన్నారు కదా, అందులోని చిత్రగుప్తుడికి చాలా ప్రత్యేకత ఉంది. ఇంకా ఈ భూ ప్రపంచంలో పుట్టిన ప్రతి జీవికి మరణం తప్పదు. ఎందుకంటే విధి విధానం అది. దాని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేము. మృత్యు ఒడిలో ఎప్పుడైనా సరే సేద తీరాల్సిందే. మరణించిన తర్వాత ఏమవుతుంది? ఇది ఎప్పటికీ కూడా రహస్యమే కదా. ఈ రహస్యాన్ని కూడా ఛేదించడం ఇంతవరకు ఎవరి వల్ల సాధ్యం కాలేదు. కానీ వేదాలు పురాణాల్లో మాత్రం ఈ భూలోకం మీద దివ్యలోకం ఒకటి ఉందని, అక్కడ మృత్యు శోకమే ఉండదు, ఆ దివ్యలోకంలో దేవతలు నివాసం ఉంటారని చెప్తున్నారు. ఎప్పుడైతే కర్మఫలానుసారం పాపకార్యాల వల్ల దోషులవుతారో వాళ్ళు యమలోకం వెళ్ళాల్సి ఉంటుంది. చిత్రగుప్తుడికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య సూర్యదక్షిణ నందిని. ఈమె బ్రాహ్మణ స్త్రీ. ఈమెకి నలుగురు కొడుకులు, నలుగురు కూతుర్లు ఉన్నారు. రెండవ భార్య పేరు పార్వతీ శోభావతి. ఈమె క్షత్రియ స్త్రీ. ఎనిమిది మంది కొడుకులు, ఎనిమిది మంది కూతుర్లు ఉన్నారు ఈవిడికి. ఉత్తర భారతీయులు చేసే చిత్రగుప్తుడి పూజలో పెన్ను, పేపరు, ఇంకు, తేనె, వక్కపొడి, అగ్గిపెట్టె, చక్కెర, గంధం చెక్క, ఆవాలు, నువ్వులు, ఇంకా తమలపాకులు ఉంటాయిట. దక్షిణ భారతీయులు చేసే చిత్రగుప్తుడి పూజలో ఎద్దు తొక్కని వడ్లు, ఎర్ర గుమ్మడి పండు, కట్లు లేని గంప మొదలైన విశేష ద్రవ్యాలు కూడా ఉంటాయి. ఈ ద్రవ్యాలనే న్యాయం, శాంతి, అక్షరాస్యత, విజ్ఞానం ఈ నాలుగు గుణాలు పొందడానికి చిత్రగుప్తుడి పూజా సామగ్రిలో మనం వాడతాం. ఇక చిత్రగుప్తుడి నోముకి కథ ఉందని మనకు తెలుసు కదా. ఆ కథలోకి వెళ్తే, పూర్వము ఒక ఒక రాజ్యంలో రాజు భార్య, మంత్రి భార్య ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళట. ఇద్దరు కలిసి చాలా నోములు నోచుకుంటూ ఉండేవారు. రాజు భార్య మాత్రం చిత్రగుప్తుడి నోము చేయడం మర్చిపోయింది. మంత్రి భార్య మాత్రం ఆ నోమును మర్చిపోకుండా చక్కగా నోచుకుంది. కాలక్రమంలో వాళ్ళిద్దరూ కూడా చనిపోయారు. చిత్రగుప్తుడు మంత్రి భార్యకు స్వర్గాన్ని, రాజు భార్యకి నరకాన్ని కలగచేశాడు. రాజు భార్య చిత్రగుప్తుడిని తనకు నరకం వ్రాయటానికి గల కారణం ఏమిటని ప్రశ్నించింది. నేను కూడా మంత్రి భార్యలాగా ఎన్నో నోములు నోచాను కదా, ఎందువల్ల ఆమెకు స్వర్గము నాకు నరకము ప్రాప్తించాయి అని అడిగింది. దానికి చిత్రగుప్తుడు సమాధానం ఇస్తూ, ఓ తరుణి, నువ్వు మంత్రి భార్యతో పాటు అన్ని నోములు నోచుకున్నావు, కానీ ఒక్క చిత్రగుప్తుడి నోమును మర్చిపోయావు. ఆ నోమును మరిచినందుకే ఈ ఫలితము, నీకు ఈ నరకం కూడా ప్రార్థించింది అని చెప్పాడు. అప్పుడు ఆమె, చిత్రగుప్త, నీ మాట నిజం, నేను గుర్తు తప్పి నేనే ఈ వ్రతాన్ని చేయడం మర్చిపోయాను. నువ్వు నన్ను అనుగ్రహించి భూలోకానికి పంపిస్తే నేను చిత్రగుప్తుడి నోము నోచుకుని వస్తాను అని బ్రతిమలాడింది. అందుకు ఆ చిత్రగుప్తుడు అంగీకరించాడు కూడా. ఆమెను భూలోకానికి పంపించాడు. భూలోకానికి వచ్చిన మహారాణి భక్తి శ్రద్ధలతో ఆ నోమును నోచుకుని వెంటనే చిత్రగుప్తుని వద్దకు వచ్చేసింది. అందుకు ఆ చిత్రగుప్తుడు ప్రసన్నుడై ఆమెకు స్వర్గలోక ప్రాప్తి కలగాలని చెప్పాడు. మనం ఎప్పుడూ నోచుకునే నోములకి ఉద్యాపన తప్పకుండా చేసుకుంటాం కదా. మనం చేసుకునే నోములకి ఉద్యాపన తప్పకుండా చేసుకుంటాం కదా. అలాగే ఏడాది పాటు ప్రతిరోజు కూడా ఈ కథను చెప్పుకుని అక్షింతలు తలపై వేసుకోవాలి. అనంతరము ఉద్యాపన చేసుకోవాలి. ఎడ్లు తొక్కని వడ్లు ఐదు కుంచాలు కట్లు లేని గంపలో పోసుకుని రెండున్నర కిలోల బియ్యము, ఆకుకూరలు, పట్టుపంచె ఆ గంపలో పెట్టి వెండి ఆకు, బంగారు గంటము, దక్షిణ తాంబూలాలతో అన్నకు కానీ తమ్ముడికి కానీ లేకపోతే ఊరి కరణంకి కానీ ఈ యొక్క తాంబూలాన్ని ఇచ్చి నమస్కరించుకోవాలి. ఈ వ్రతము స్త్రీలు పురుషులు లేక ఇద్దరు చే కలిసి చేసుకోవచ్చు. స్త్రీలు చేసుకుంటే విశేషంగా చెప్తూ ఉంటారు. ఈ వ్రతం చేసుకోవటం వలన సమస్త పాపములు తొలగి సమస్త సంపదలు లభిస్తాయి. దేహానంతరము నరకలోక ప్రాప్తి కలగకుండుటకు, యమ బాధలు తొలగుటకు ఈ వ్రతము చేసెదరు. ఎన్ని వ్రతాలు చేసినా సరే ఈ చిత్రగుప్తుని యొక్క నోము చేయనిదే అవి ఫలితములు కావని ఈ వ్రతములో తెలుపబడింది. మొదటిసారిగా ఈ నోముని చేద్దాము అనుకునే వాళ్ళు రథసప్తమి నాడు కానీ శివరాత్రి నాడు కానీ ప్రారంభించుకోవచ్చు. నోము ప్రారంభించిన మొదటి నెలే కాదండి, మధ్యలో కానీ చివర కానీ ఎవరి వీలును బట్టి వాళ్ళు ఉద్యాపన చేసుకోవచ్చు. ఆర్థిక స్థితి కలిగిన వారు యథావిధిగా చేయవలసినదే. శక్తి లేని వారు ఆర్తితో పరమేశ్వరునికి తమ స్థితి తెలుపుకుని పురోహితుల సూచన మేరకు నడుచుకోవచ్చు. దక్షిణ భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం నెల్లుకర వీధిలో ఉన్న ఒక హిందూ దేవాలయం ఇది. ఇది హిందూ దేవుడైన చిత్రగుప్తునికి అరుదైన దేవాలయంలో ఒకటి. చిత్రగుప్తుడు ఒక చిత్రం నుండి ఉద్భవించాడని నమ్ముతారు. బ్రహ్మ ద్వారా మానవుల మంచి చెడు పనులకు లెక్కింపుదారుడిగా ఈయన నియమింపబడ్డాడు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారిగా Tata's Creator Studio ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు నమస్తే అండి.